కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. మది తలపున చిక్కుబడిన ఆరాటంలో తడిసి ముద్దైన సంబడాలు ఎన్నో ఎన్నెన్నో కదా. ఆత్మీయతను హత్తుకునే అక్షరాలు కొన్నైతే, ఆలాపనగా సాగే సుస్వరాలు మరెన్నో, ఆచరువందే కుంచెతో మలచే చిత్తరువులు మరెన్నో, గమనాన్ని గాండీవంలా సంధించే కథాసాగరాలు మరెన్నో, అన్నిట్లో అందంగా పదరవళులను కేళించే సౌరభాలు మన కలంస్నేహం అనుబంధ సమూహాలు. మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చూద్దాం. చట్టి లక్ష్మి గారు, కె ప్రసన్న గారు, పి నాగేశ్వరమ్మ గారు, సంధ్య జంగాల గారు, డాక్టర్ కమలాదేవి గారు, పి లలిత గారు, ఏ పద్మజ్ గారు, సంగీతశ్రీ గారు, ఏ రమాదేవి గారు, మాధవి కాళ్ళ గారు, ఏ పద్మజ్ గారు, డాక్టర్ జి భవానీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సంబరం, స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సిహెచ్ సాధన గారు, ఎన్ శైలజ్ గారు, కూరగాయల రాధిక గారు, డి కౌసల్య గారు, జి స్వప్న గారు, ఎం శ్రీదేవి గారు, సంగీతశ్రీ గారు, మంజు న్యాయపతి గారు, ఎం రాధ గారు, ఉషా ప్రసాద్ గారు, జి స్వప్న గారు, జ్యోతి వైద్య గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు మంజు న్యాయపతి గారు, వరలక్ష్మి గారు, ఎం లలిత గారు, అరుణ రాపోల్ గారు, శ్రీదేవి గారు, వరలక్ష్మి గారు, మానస గారు, ఐశ్వర్య గారు, సుష్మా గారు, సింధు గారు, కె సింధు గారు, వి సుష్మ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, వసుంధర గారు, స్వరూపరాణి గారు, కె శ్యామలాదేవి గారు, యామిని గారు, మాధవి గారు, వసుంధర గారు, గీతారాణి గారు, సంగీతశ్రీ గారు, యామిని గారు, హైమావతి గారు, మంజు న్యాయపతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సన్నిధి గారు, లహరి రెడ్డి గారు, డి ఆశ్రిత గారు, రిషిక గారు, కృష్ణ ప్రాగ్వంశ గారు, రేఖ గారు, డి ఆశ్రిత గారు, విశ్వప్రభ గారు, జి రచన గారు, శ్రీనిష్ట గారు, శ్రీలత గారు, జి రచన గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు మరువాడ భానోజీరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, ధనపతి గారు, నరసింహల్ గౌడ్ గారు, భానోజీరావు గారు. అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు బి శ్రీనివాసరావు గారు, మధుమురళి గారు, డాక్టర్ బి సుధాకర్ గారు, మధుమురళి గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, you Ramanababu గారు, బి శ్రీనివాసరావు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, కెకే ప్రసాద్ గారు, బి అచ్యుతరావు గారు, ఏ నరసింహల్ గౌడ్ గారు, ఎం కృష్ణమూర్తి గారు, you Ramanababu గారు, డాక్టర్ జి గణపతిరావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.